షాద్నగర్లో నిజం Vs అబద్ధం అనే ఒక ట్రెండ్ నడుస్తుంది. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, ఈ TV11 ఛానల్లో ఎమ్మెల్యే గారు నేను ఆల్రెడీ వైరల్ అయిన వార్త, అంటే ఎమ్మెల్యే గారు వెలమల మీద చేసిన వివాదాస్పద వ్యాఖ్యలను ఎక్కడ కూడా నేను ప్రజెంట్ చేయలేదు. అట్లాంటి వార్తలు వేయొద్దని నేను వేయలేదు. కానీ ఎమ్మెల్యే గారి వ్యాఖ్యల తర్వాత జరిగిన పరిణామాలను, పర్యవసానాలను చూపించే ప్రయత్నం చేసినాం, దానికి సంబంధించిన వార్త వేసినాం. అదేవిధంగా ఎమ్మెల్యే గారు వివరణ ఇచ్చిన వీడియోని కూడా మేము వేసినాం. ఇక ఇందులో పార్షియాలిటీ ఏముంది, లేని ఉన్న చిత్రీకరించినట్టు ఏముంది? అంటే వాస్తవము ఉన్న వార్తను ఉన్నట్టు, అంటే ఇందులో క్రియేషన్ ఏం లేదు, ఫ్యాబ్రికేషన్ ఏం లేదు, కొత్తగా మేము క్రియేట్ చేసింది ఏం లేదు. జస్ట్ అక్కడ ఎవరో ఎమ్మెల్యే గారి పేరు మీద అన్ని జిల్లాలలో నిరసనలు జరిగినాయి, దిష్టి బొమ్మలు తగలబెట్టిర్రు, ఇవన్నీ మేము వేయలేదు కదా. మరి వేసింది ఒకటే, అప్పుడున్న హీట్లో వార్త వేయాలి కాబట్టి వేసినాము, తర్వాత వేయలేదు. దాంట్లో మిగతాది నాకేంది నాకు అర్థం కాలే. ఒక వార్త బయటకు వచ్చినప్పుడు లేనిది ఉన్నట్టు కానీ ఉన్నదాన్ని లేనట్టుగా చూపించి ఏదైనా చేస్తే అది తప్పు, కానీ వార్తను ఉన్నది ఉన్నట్టు వేస్తే తప్పేముంది బ్రదర్? మీకు నచ్చకపోతే చూడకండి, వదిలేయండి, అంతే తప్ప మా మీద దుష్ప్రచారం చేస్తా అంటే ఎట్లా? అసలు దుష్ప్రచారం ఎవరు చేసారో చెప్పాలా? ఫస్ట్ ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టిర్రు. ప్రెస్ మీట్ పెట్టి వెలమల గారు కనుక బాధపడి ఉంటే, ఒకవేళ వాళ్ళ గురించి తను చేసిన వ్యాఖ్యలు వాళ్ళ గురించి అనుకుంటే దానికి ఆయన వ్యాఖ్యలు వెళ్ళి తీసుకున్నాడు, అక్కడితో అయిపోయింది. దాన్ని ఏం రాసినారండి? ఎమ్మెల్యే గారు క్షమాపణ చెప్పినట్టు రాశారు. వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటే క్షమాపణ ఎట్లయితుంది? ఇంకో విషయము, ఎమ్మెల్యే గారు అనని మాటను కూడా రాసిర్రు, అన్ని మార్చి ప్రచారం చేసారు, దాని ముందు వెనక కట్ చేసి వేసిర్రు అన్నారు. అసలు ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ వీడియోలో ఉన్నదే 1.20 సెకండ్స్, అంటే నిమిషంన్నర కూడా లేదు. అందులో ఆ మాటనే ఆయన అనలేదు, ఆయన కట్ చేసేసిరని మీ సొంత కవిత్వం రాసి దాన్ని చేసింది. అది దుష్ప్రచారం వదిలేసి మేము ఉన్నది ఉన్నట్టు చూపిస్తే అది చిత్రీకరించినట్టు ఎట్లయితుంది? అంటే వార్తలు రాయడం నేర్చుకోండి. ఏదో మేము రాసిందే వార్త చేసిందే శాసనం అంటే నడవదు కదా. మేము కూడా చూస్తాము, అన్ని మాకు కూడా వస్తుంది. మేము చదివినాము, నిజం చదువుకొని వచ్చినాం. మేము గిట్ట మేము ఊరికే వచ్చి ఎట్టికి ఏమో చేతికి తోసింది నోటికి వచ్చింది రాస్తలే. అన్నీ చూసి ఒక వార్త వేయడానికి 100 సార్లు ఆలోచించి వేస్తాం. దాని తర్వాత ఏం జరుగుతుంది, దాని ముందు ఏమవుతుంది అనేది కూడా అన్నీ మాకు తెలుసు. అవన్నీ తెలిసే వేస్తున్నాం. నిజంగా షాద్నగర్ ప్రజలు తెలుసుకోవాలి, ఇట్లాంటి వార్తల్ని ఇట్లాంటి వార్తలు రాష్ట్రంలో ఎండగట్టాలి. నీళ్ళేంది పాలేందని తెలుసుకోవాలి. ఇక మీది ఇదే పని మీద ఉంటా. మొత్తము ఇప్పటిదాకా మీరు ఏమేమి రాసిర్రు, ఇప్పటిదాకా మీరు ఎట్లాంటివి చేసిర్రు క్లియర్గా విడమని చెప్తా. ఇంక ఇన్ని రోజులు అంటే ఎవరో ప్రశ్నించలేదు, ఎవరు మీరు ఏం రాసినా చెల్లింది, ఏం ప్రచారం చేసినా నడిచింది, కానీ ఇంకా ఆ పరిస్థితి ఉండదు.